చెప్పమ్మా, ఏమ్మా నీ పేరు?
ఎస్ రిజ్వానా, నేను టెన్త్ ఏ సెక్షన్ చదువుతున్నాను. మా స్కూల్లో భోజనం బాగా పెడుతున్నారు. మేము అడిగినంత పెడుతున్నారు. ఇక్కడ మెనూ ప్రకారం అంతా పెడుతున్నారు.
బాగుందమ్మా టేస్ట్? ఇక్కడే తింటారా?
నేను టెన్త్ సి సెక్షన్ చదువుతున్నాను. మా స్కూల్లో ఎప్పుడు ఫుడ్ బాగానే ఉంటుంది, బాగుంటుంది. మేము అడిగినంత ఎప్పుడు పెడుతూనే ఉంటారు, ప్రకారం పెడుతూనే ఉంటారు.
ఈరోజు ఏమ్మా పెట్టారు?
White rice, vegetable vegetable kurma, egg, chicken.
ఏమ్మా నీ పేరు?
Akshaya.
ఈరోజు ఏమ్మా menu?
White rice, vegetable curry, egg.
రోజు మెనూ ప్రకారం పెడుతున్నారా మీకు భోజనాలు? అన్నం బాగా ఉడికింటుందా? బాగుంటుందా?
బాగా చేస్తారు.
ఎవరైనా పారేస్తారా అన్నం ఏమన్నా లేదా?
లేదు, తింటారు.
అన్నీ అందరూ ఇక్కడే తింటారా? క్యారీలు తెచ్చుకుంటారా ఎవరైనా?
లేదు, అందరూ తింటారు. మెడికల్ ప్రాబ్లం ఉంది కొంచెం, ఒక్కరో ఇద్దరు.
ఓకే.
నా పేరు లావణ్య. నేను తొమ్మిదవ తరగతి చదువుతున్నాను. మా స్కూల్లో అంతా బాగా చేస్తారు. ఏదైనా ప్రాబ్లం ఉంటే కూడా టీచర్స్ బాగా ప్రై బాగా చూస్తారు. ఏదైనా ఫుడ్లో ఏదైనా ప్రాబ్లం అయితే కూడా అందరూ బాగా చేపిస్తారు. టీచర్స్ దగ్గరుండి చేపిస్తారు.
హెచ్ఎం మేడం.
హెచ్ఎం మ్యామ్ కూడా.
నీ పేరు చెప్పు చెప్పమ్మా.
వాళ్ళకి ధన్యవాదాలు.
నా పేరు ఎం సుప్రజ. నేను తొమ్మిదవ తరగతి చదువుతున్నాను. మంచి ఫుడ్ పెడుతున్నందుకు చంద్ర నారా చంద్రబాబు నాయుడు గారికి, ఎడ్యుకేషన్ మినిస్టర్ నారా లోకేష్ గారికి నా యొక్క కృతజ్ఞతలు.
ఉప ముఖ్యమంత్రి.
నా పేరు ఐమన్. నేను తొమ్మిదవ తరగతి చదువుతున్నాను. ఆడపిల్లలకి మంచి పోషకాహారం అందిస్తున్న అందిస్తున్నందుకు నారా చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, లోకేష్ నారా లోకేష్ గారు మంచి పోషకాహారం అందిస్తున్నారు. అందుకోసం మేము ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం.